హాయ్ అండి, welcome back to Gowri's kitchen. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో జరిగే గ్రామదేవత పండుగనైతే కొంచెం వీడియో కింద అయితే చేసి చూపిస్తున్నానండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన ఏ వీడియోను మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వెంటనే వీడియో అయితే మీకు చూడగలుగుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ అమ్మవారి పేరైతే తాళమ్మ తల్లి అండి. ఇక్కడ తాళమ్మ తల్లి పండుగనైతే చేసుకుంటున్నారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క తల్లి ఉంటుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ప్రతి ఊర్లోని గ్రామ దేవత పండుగలు అయితే జరుగుతాయి. కొన్ని ఊర్లో తాళం తల్లి, మా ఊర్లో తాళం తల్లి, కొన్ని ఊర్లో నూకమ్మ తల్లి, సత్తమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, అలా చాలా రకాల దేవతల పేర్లు ఉంటాయి. అలా నూట ఎనిమిది గ్రామ దేవతలు సంబరాలను అయితే ఈ ఈ టైంలో అయితే జరుపుకుంటారని, ఎందుకు జరుపుతారని నాకు తెలియదు. నూట ఎనిమిది గ్రామ దేవతల పండుగలు అయితే చేసుకుంటారని అయితే తెలుసు. ఇక్కడ మా ఊర్లో జరుగుతుంది. ఇక్కడ ఇది ఇలాగా తల మీద పెట్టుకుని దీన్ని గరగలు అంటారండి. గరగల్ని తల మీద పెట్టుకుని అమ్మవారి రూపం కింద చీర అయితే కట్టి మొత్తం ఇలాగా డ్యాన్స్ చేస్తూ ఊరంతా తిరుగుతూ ఇలా డప్పులు సౌండ్లు అయితే తిరుగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారండి. ఇదే జాతర పాతకాలంలో. ఇంత వచ్చే కాలంలో రాను రాను ఈ గరగల నాట్యం కూడా ఆగిపోవచ్చేమోండి. మ్యాక్సిమం ఎవరు చేయరు కదా ఇప్పుడు. ఎలాంటి వాళ్ళు ఇలాంటివి చేయడానికి అయితే చూడరు. నెక్స్ట్ జనరేషన్ చేస్తారో చేయరో చూడాలి. ప్రస్తుతానికి అయితే పాతకాలం వాళ్ళు మాత్రమే ఇక చేస్తున్నారండి, కొంచెం పెద్దవాళ్ళే. అలా ఈ గరగలో పెట్టుకుని మొత్తం ఊరంతా తిరుగుతూ ప్రతి వీధి ముందు గుడి ముందు అయితే కొంచెంసేపు అలాగా డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చేస్తున్నారు. ఆ డప్పుల సౌండ్కి అయితే మొత్తం గరగలు ఆడుతూ ఉంటాయి. అలా ఊరంతా తిరిగిన తర్వాత గరగల్ని మళ్ళీ అమ్మవారి గుడిలో పెట్టేస్తారు.
ముందు రోజు ఇలా గరగల నాట్యం చేసిన తర్వాత మర్నాడు అమ్మవారి జాతర అయితే జరుగుతుందండి. ఇది ఎక్కడైనా ఇలానే జరుగుతుంది. ఇప్పుడైతే పొద్దున్న లేచిన తర్వాత మర్నాడు ముందు రోజు గరగల డ్యాన్స్ చేసిన తర్వాత ఊరంతా తిరిగిన తర్వాత ఇలా గరగను పట్టుకుని తాడిని అయితే తీస్తారండి. మా చిన్నతనంలో అయితే తా ఒక తాడి చెట్టుని కొట్టేసి మూడు తాడి చెట్లని అయితే కొట్టి మొత్తం మూడు చెట్లని ఇలా మోసుకొస్తూ ఉండేవారు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇప్పుడు తాడి చెట్లు చెట్లు నరకడం ఎందుకనో ఏంటో తెలియదు కానీ ఇలా ఐరన్ రాడ్లను అయితే చేసి ఐరన్ రాడ్లని తాడి కింద అయితే తిప్పుతున్నారు. దీన్ని తాడు అని అయితే అంటారు. తాడి చెట్టు కట్ చేసి అయితే వేస్తారు. అలా చేయడం అనేసి ఇలా చేస్తున్నారు. అలా తాడి మన ఇంటి ముందు వెళ్ళేటప్పుడు దాని మీద అయితే పసుపు కలిపిన నీళ్ళని అయితే బిందెలతో ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ వేస్తాం. చూస్తున్నారు కదా, ఇలా గరగలో ముందు వస్తూ డప్పు కొట్టుకుంటూ వెనకాల అయితే ఇలా తాడిని పట్టుకుని చాలా జనం అయితే వస్తారండి. ఇది ఐరన్ కాబట్టి పెద్ద ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు. సో తక్కువ మంది వస్తున్నారు. అదే తాడి చెట్టుని అయితే చాలా బరువు ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది అయితే ఎక్కువ జనం ఉండేవారు. ఇప్పుడు అంతా ఎవరు రావట్లేదు. ఎవరి జాబులు వాళ్ళు చేసుకుంటూ ఎవరి పనులు వాళ్ళు ఉండిపోతున్నారు. ఎవరో కొంతమంది మాత్రమే మా చిన్నతనంలో చేసేవని మాత్రం ఇలా తిరుగుతూ పట్టుకుంటూ ఉంటున్నారు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పసుపు నీళ్ళు కలిపి నీటిని అయితే వీళ్ళందరినీ ఇలా వాటిపైన అయితే వేస్తూ ఉంటారు. వాటిని కొన్ని నీళ్ళు త తల మీద చల్లుకుంటారు, అంతే. ఇక్కడితో తాడికి నీళ్ళు పోయడం అయితే అయిపోయింది. నేను చెప్పడంలో ఏదన్నా కొంచెం అటు ఇటుగా ఉంటే ఏమనుకోవద్దండి. నేను కొత్తగా స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి యూట్యూబ్ అంతగా మాట్లాడడం అయితే రావట్లేదు. నాకు వచ్చినట్టు చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇప్పుడు మనం బూరెల తోపుకి ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టుకుని రుబ్బుకున్న రూముకైతే రెండు గ్లాసుల బియ్యం పిండి అయితే కలుపుకోవాలండి. బియ్యం పిండి మినపరుబ్బు కలుపుకుని బూరెల తోపు అయితే చేసుకుంటాం. దీంట్లో కొంచెం ఉప్పు అలానే కొంచెం బెల్లం వేసుకుని తోపు తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బూరెల కోసం అయితే బూరెల శనగపప్పు బూరెలు అయితే మనం వండుకుంటున్నామండి. శనగపప్పుని ఇలా మొత్తం ఉడకబెట్టేసి కొంచెం చల్లార్చుకుని ఇది మిక్సీ ఆడుకుందామండి.
పంచదార బూరెలు కాబట్టి మనకి పాకం పట్టనవసరం లేదు. మొత్తం ఇప్పుడు ఈ పప్పుని అంతటిని దగ్గర చేసుకుని ఆరబెట్టుకుంటే మనకి తడి లేకుండా ముద్ద అవ్వకుండా పొడి పొడిగా అయితే వస్తుంది. మొత్తం పొడి కింద వస్తుందండి. దీన్ని కొంచెం కొంచెంగా ఇలా మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలి. మొత్తం ఇలా పొడిని అంతటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి.
యాండా నేను
ఇక్కడ మళ్ళీ పిల్లల కోసమనే రవ్వ నూకతో చేసిన ప్రసాదంతో బూరెలు అయితే వేస్తానండి. అదే తోపుతో మనం పంచదార రవ్వ కలుపుకుని ప్రసాదం చేసుకుంటాం కదండి, దాంతో అయితే బూరెలు అయితే వేసుకుంటున్నాం. ఇది పిల్లలకి ఇష్టమని చెప్పేసి కొన్ని వేస్తున్నారు.
నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ కోసం.
అప్పటికప్పుడు బూరెలు తినాలి అనిపించినప్పుడు ఇలాగ రవ్వ పిండితో చేసుకున్న ప్రసాదంతో బూరెలు వేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మనకి శనగపప్పు బూరెలు అంటే కొంచెం అది నానబెట్టి ఉడకబెట్టడం కొంచెం టైం పడుతుంది కదండి. అలాంటప్పుడు ఇలాగ చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం శనగపప్పు బూరెకి అయితే చేసుకున్నాం కదా, మొత్తం ఈ పొడికి ఒక నాలుగు గ్లాసుల పొడి అయితే తీసుకోవాలండి. మొత్తం మనం మిక్స్ చేసుకున్న నాలుగు గ్లాసుల పొడిని తీసుకుని దీనికి సగం అంటే రెండు గ్లాసుల పంచదారని అయితే వేసుకోవాలి. రెండు గ్లాసుల పంచదార వేసుకుని మొత్తం అంతా కలిపి కలిసేటట్టు అయితే మొత్తం కలిపేసుకోవాలి.
అట్టగా తీయాలి
అలా కలిసిన తర్వాత వాటిని ఒక సైడ్ నుంచి అయితే చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనం ఆ బూరెల తోపులో వేసుకుని మొత్తం బూరెలు అయితే వేసుకోవాలి.
ఆన్ చేసావా?
కొంచెం రుచి కోసం చిన్న సాల్ట్ కూడా వేసుకోవాలండి.
Mixing mixing mix.
చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా అయితే అంతా పొడి పొడిగా కలిపేయాలి. దీనికి ఇది మనకి ఉండలాగా గట్టిగా అయితే అవుతుందండి. మనం పొడిగా ఉంది అవ్వదేమో అనుకుంటారేమో, అవుతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండలు చేసుకుని పూర్ణ ఉండలు అయితే ఇక్కడ రెడీ అయిపోతున్నాయి. నెక్స్ట్ బూరెలు వేసేసుకోవడమే.
పండగ పని వాళ్ళ టవల్ నేను మాత్రం చేస్తున్నాను.
ఇలా మొత్తం ఇలా ఉండలు చేసుకుని పక్క పెట్టుకోవాలండి. వెంటనే వేసుకోవాలి. మనం కరెక్ట్గా బూరెలు వేసుకుని టయానికైతే పూర్ణాన్ని కలుపుకుని వెంటనే వేసుకోవాలి. లేదంటే పంచదార మనకి పలచగా అయిపోయి పిండిలో కలిసిపోయి మొత్తం పాకం కింద వచ్చేస్తుంది. మనం ఇలా పంచదార కలిపిన వెంటనే వెంట వెంటనే మనకి వేసుకోవాలి. లేకపోతే పాకం కింద అయిపోయి మొత్తం పాడైపోతుందండి పూర్ణం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పూర్ణం బూరెలు అయితే రెడీ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన ఏ వీడియోనా నోటిఫికేషన్ ద్వారా మీకు వెంటనే తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వంట ఎలా ఉందో, ఎలా జరిగింది మా ఊరు జాతర మీకు నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe my channel.
బలమైన నీరైనా చిన్న బిందెతో
పూర్ణం బూరెలు అయితే రెడీ. సింపుల్గా ఈజీగా ఇలా పంచదార బూరెలు అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
చిన్న బిందె చాలులే.
వాళ్ళు పోయినత్తారు వాళ్ళు అలా పోసేసుకుంటారు తాగేసి.
ఏ లెక్క పోసుకోవాలి.
ఆహా, ఈ ఊరోళ్ళే కదా. అందరూ ఏమే.
గ్రామ దేవతలకు ఉపహారం పెట్టుకున్నప్పుడు అయితే ఈ విధంగా గోడకి పసుపు రాసి బొట్టు పెట్టి మనం అన్నం వార్చుకునే గిన్నెలో అయితే ఉపహారం పెట్టి పెడతారండి. కొంచెం పప్పు అన్నం బియ్యం కలిపిన అన్నం అత్యాసర కింద వేసి బూరెలు కొంచెం బెల్లం నెయ్యి వేసి పెడతారు. కింద ముగ్గు వేసుకుని ఉపహారాన్ని అయితే పెట్టుకుని సాంబ్రాణి ధూపం అయితే వేస్తామండి. అదే ఇలా సిబ్ అన్నం వార్చుకునేది ఉంటుంది కదా మనకి, సిబ్బిరికి అంటారు మా సైడు. అందులో అయితే వేసి, లేదు అంటే అన్ బియ్యం చెరుక్కునే చాట కూడా ఉంటుంది, అలా అందులో కూడా వేస్తారు. పాతకాలంలో మా నాన్నమ్మ అలానే వేసేది, ఇప్పుడు కాలంలో అలాంటివి ఏమి ఎవరు వాడట్లేదు కాబట్టి ఇలా అన్నం వార్చుకునే గిన్నెలో అయితే వేసి పెట్టేస్తాం. ఈ విధంగా అయితే మా ఊరు గ్రామ దేవతకి ఉపహారం మేము ఇంట్లో దీపారాధన చేసుకుని పెట్టేసుకున్నామండి. ఏంటి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తున్నారు కదా, ఈ అల్లరి గోల ఏంటంటే ఇక్కడ కర్రకి ఒక బొమ్మనైతే కట్టి మొత్తం ఒక ఐదు సార్లు అయితే ఒక ఇక్కడ చాకల వాళ్ళు అయితే తిప్పుతారండి. దీన్ని సిరిబొమ్మ అని అంటాం. ఇది ఎలా ఎందుకు తిప్పుతారన్నది నాకు అంత తెలియదు, మా వాళ్ళని అయితే అడగాలి. అది ఇది ఇలా తిరుగుతున్నప్పుడు ఐదు సార్లు మొత్తం పిల్లలందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ అరటిపళ్ళని అయితే గెరేస్తారండి. అరటిపళ్ళు మా చిన్నప్పటి నుంచి అరటిపళ్ళు అయితే గెరేస్తున్నారు. రాను రాను కొంచెం ఆకుతాయి పిల్లలు అయితే ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళైతే రాళ్ళు కూడా చేసేస్తారు. అలా చేయకుండా ఒక పక్క నుంచి అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం ఎవరు రాళ్ళు అయితే గిరేయలేదు ఈ సంవత్సరం, అందరూ అరటిపళ్ళు అయితే గిరేసి చక్కగా ఈ సంవత్సరం గ్రామ దేవత పండుగనైతే బాగా జరుపుకున్నాం.
మా చిన్నతనంలో అయితే ఇదే ప్లేస్లో ఉయ్యాల కట్టి ఉయ్యాలలు ఊగేవారు. అలానే రంగుల రాట్నం ఉండేది, రంగుల రాట్నం కూడా జరిగే తిరిగేది. అది కొంచెం ఫాస్ట్గా తిరగటం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయని కూడా ఆపేశారండి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. కానీ అమ్మవారి జాతర కొత్త గుడిలో అయితే బాగా జరుగుతుంది. నా వీడియో మీకు నచ్చిందని
హలో, సిరివమ్మ జాతర జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి జాతర చూస్తారని కోరుతున్నామండి.
ఇలా సిరిబొమ్మను అయితే ఎందుకు తిప్పుతారో మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. లేదు మీరు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేసి అడగండి, నేను చెప్తాను వివరంగా. నాకు కూడా కంప్లీట్గా తెలియదు. మా నాన్నమ్మ, మా అమ్మ వాళ్ళనైతే ఇక్కడ ఉన్న వాళ్ళనైతే అడిగి చెప్తాను. ఇదైతే అమ్మవారిని వెక్కిరించిందనో ఎందుకో తెలియదు, ఆ విధంగా అమ్మవారిని వెక్కిరించింది అన్నట్టు అరటిపళ్ళతో అయితే అరటిపళ్ళు తీసుకుని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బొమ్మకి తగిలేలాగా ఆ బొమ్మకి తగిలేలాగా అయితే గట్టిగా కొడుతూ ఉంటారు. అంటే బొమ్మని అరటిపళ్ళతో అయితే గట్టిగా కొట్టడం ఇక్కడ సాంప్రదాయం. దీనికి చాలా పెద్ద రీజన్ ఉంటుంది. చాలా స్టోరీ కూడా చెప్పేవారు మా అమ్మ వాళ్ళని. అది ఇక్కడ ఉన్న మా తాళమ్మ వారికి అయితే మాటలు రావని అంటారండి. ఈ తాళమ్మ వారికి మాటలు రావు, ఓన్లీ సైగల ద్వారానే. ఒకవేళ ఎవరికైనా ఫోన్ కాల్ గట్టా వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా సైగల ద్వారానే చేస్తారు. అలా ఒకసారి అయితే జరిగింది. గుడి పాత గుడి తీసి కొత్త గుడి కట్టే టైంలో అయితే అమ్మవారికి ఫోన్ వచ్చి అలా సైగల రూపంలో అయితే అమ్మవారు మాట్లాడడం అయితే జరిగింది. మా తాళం తల్లికి అయితే మాటలు రావనేసి అంటారు.
కుర్రాళ్ళు జరగాలమ్మా, వెనక జరగాలమ్మా, అటుపని మాత్రమే గిరాలమ్మా, రాళ్ళు గిరగాలమ్మా, వెనక్కున్నామ్మా కుర్రాళ్ళు. ఆపండి ఆపండి, ఏ తిప్పినప్పుడే పడాలి, ఏ తిప్పినప్పుడే పడాలి, ఏ జరగండి జరగండి, ఆరా ఆగు ఆగు, ఏ వినపడుతుందా? తిప్పినప్పుడే పడాలా, ఏ కుర్రాళ్ళు తిప్పినప్పుడే పడాలా, సిగ్గుందా? ఏ వినపడుతుందా? ఏ తిప్పినప్పుడు పడాలా. తిరువందరకు చాలా అయిపోయింది, ఎప్పుడే అయిపోయింది, తిప్పేటప్పుడే కొట్టాలి. చూడండి అమ్మా.
హలో, అద్భుతమైన కార్యక్రమం చూడలేము.
ఇలా మా అమ్మవారి జాతర అయితే, తాళమ్మ తల్లి జాతర అయితే ముగిసింది ఈ రోజుకి. ఇలా మొత్తం సాయంత్రం భక్తులందరూ అయితే వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారండి. ఇలా తొమ్మిది పది అయ్యే వరకు దర్శనాన్ని అయితే చూపిస్తారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారికి ఉపహారం పెట్టేసి కుంభం వేస్తారు. కుంభం వేసి తలుపులు అయితే మూసేస్తారండి మర్నాడు వరకు. మర్నాడు అయితే తీయరు. పండగ అయిన మర్నాడు మొత్తం తలుపులు ఇంకా తీయరండి, తీయకుండా మూసేస్తారు. తర్వాత మూడో నాడు తీస్తారు అంతే. Subscribe to Gowri's Kitchen. Thank you watching for my video.
భక్తులు ప్రతి ఒక్కరు టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కొబ్బరికాయ బయట కొట్టాలండి. మా శిల్వమ్మ దార ఉండమ్మా, అక్కడ శిల్వమ్మ దార ఉండ, శిల్వమ్మ గుళ్ళో వస్తుంది, శిల్వమ్మ దార ఉండ, శిల్వమ్మ దార ఉండమ్మా, శిల్వమ్మ దార ఉండ.